మరో ఇరవై నాలుగు గంటల్లోనే కుంభరాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా ఒక పెద్ద సమస్య తీరబోతోంది. వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అంతకన్నా కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉందండి. అసలు కుంభరాశి వారి జీవితంలో మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది పట్టబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో శరీర సౌఖ్యం ఉంటుంది, యశస్సు వృద్ధి చెందుతుంది, ముఖ్య విషయాలలో కుటుంబ సహకారం కూడా అందుతుంది, ప్రయాణాలు ఫలిస్తాయి, ఇష్టదైవ ప్రార్థన మీకు మేలు చేస్తుంది, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, మీకు అప్పగించిన పనులను సమర్థంగా పూర్తి చేస్తారు, నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపనుందండి. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మీకు చాలా మంచిది. అధికారుల సహకారం కూడా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మంచిది. కీలకమైన విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం దక్కకుండా చూసుకోవాలి. సూర్యస్తుతి శుభప్రదం. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కష్టాలు ఉన్నా సరే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శని జన్మరాశిలో సంచరించడం చేత ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే మాసంలో బృహస్పతి యొక్క మార్పు కారణంగా కుంభరాశికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి జనవరి నెల నుండి ఏప్రిల్ నెల వరకు కూడా గురుడు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండడం చేత మొదటి నాలుగు నెలలు కూడా కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక ఇబ్బందులు, పనుల యందు చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధించును. మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం చేత కుంభరాశి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందండి. కుంభరాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసి వస్తుందండి. కుంభరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ద్వితీయార్థం చాలా బాగా అనుకూలిస్తుంది. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టే సూచనలు కూడా ఉన్నాయండి. కుంభరాశి రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారికి ప్రథమార్థం ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రావు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు తృతీయార్థంలో కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాలలో గత కొంతకాలముగా కూడా అనేక సమస్యలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ధనము నిల్వ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలముగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలుగా చెప్పవచ్చండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో పురోగతి కలుగును. మొత్తం మీద ఈ ఏడాది కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయని తెలుపవచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కెరియర్ పరంగా మార్పు సంభవించే సంవత్సరం. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం పనిచేసే ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం ఉద్యోగ మార్పు కలుగు సూచన అధికంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రథమార్థం ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉంది. మే నుండి డిసెంబర్ నెల వరకు కూడా ఉన్నటువంటి మధ్య సమయం కుంభరాశి ఉద్యోగులకు, వ్యాపారస్తులకు అనుకూల ఫలితాలు కలిగించేటటువంటి సంవత్సరం.
చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్య కూడా తీరబోతూ ఉందండి. ఈ కారణంగా కుంభరాశి వారికి ఆ స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా మీలోని మనోధైర్యం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. కనుక మీరు ఈ సమయంలో చాలా అదృష్టవంతులనే చెప్పాలి. మీకు అన్ని రంగాల్లో కూడా మీరు కాలు పెట్టిన అన్ని రంగాల్లో కూడా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఇది ఒక కెరియర్ పరంగా నిలిచిపోవలసినటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ సమయంలో కొన్ని కొన్ని జాతక పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. అవేమిటో కూడా మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. ఆదివారాలు, అష్టమి రోజులు భైరవాలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు కూడా ఎక్కువగా ఉపయోగిస్తే మంచిది. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నించండి మరియు వారికి ఏదైనా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజున తప్పకుండా సూర్యునికి నీటిని సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష మంత్రాలు మరియు స్తోత్రాలను పఠిస్తే మంచిది. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.